ఎంత దగ్గర వాడు నందానా, ఎంత దగ్గర వాడు అయ్యో పొద్దు మారుతండి, ఒరే కొండలే దాటాడు, అయ్యో కోనలే దాటాడు, ఒరే కొండలే దాటాడు నందానా, కోనలే దాటాడు నందానా. ఒరే ఒళ్ళు మళ్ళు దాటి అయ్యో ఒళ్ళని దాటాడు, అయ్యో తెలగ చీరలు దాటి అయ్యో చీరని దాటాడు. ఒరే ఎలాగా ఉన్నాడు నందానా, పొద్దు మారు సమ్మనందాన కాశీయ కాశీ. ఒరే ఎలాగా ఉన్నాడు అయ్యో పొద్దు మారుతుంది, ఒరే సంధ్యభవనములకి అయ్యో సక్కొచ్చినాడండి, ఒరే సంధ్యభవనములో నందానా తపసలే పట్టాడు నందానా. నాయన బుగ్గ మహర్షి దీక్షమైన తపస్సు పట్టాడు. అవునా? ఈ తపస్సు ఎవరు చూశారంటే నారదుల వారు చూశారు. అరే రే బుగ్గ మహర్షి దీక్షమైన తపస్సు పట్టాడు. ఈ తపస్సు కానీ నెరవేరిందంటే ఈ ప్రపంచం మీద ఇతను జయించిన వారు ఎవరు అనరు. అలాగని ఎలాగైనా సరే మనం తపస్సు భంగపరచాలి. అలాగని మహానుభావుడు నారదుల వారు వస్తున్నారు. ఎలాగంటే హరికృష్ణ నారాయణుడు అయ్యాగానున్నాడే నారద బ్రహ్మ. హరి కృష్ణ నారాయణు కొండలే దాటేడు కొనలే దాటిహ.
నారాయణ
నారాయణ నారాయణ
హరి కృష్ణ నారాయణు ఒళ్ళు మాళ్ళు దాటి ఒళ్ళన్నీ దాటి.
నారాయణ నారాయణ
హరి కృష్ణ నారాయణు సెలగసేలు దాటి సేలన్నీ దాటి.
ఓ నారాయణ నారాయణ
హరి కృష్ణ నారాయణు బొగ్గ మారు తమ్మ దగ్గరికి వచ్చి
ఓ నారాయణ నారాయణ
కృష్ణ నారాయణ ఏమంట పలికేడే నారదా బ్రహ్మ. నాయన.
నారాయణ నమో నారాయణ
నారాయణ నమో నారాయణ
ఓ నారాయణ లక్ష్మీ నారాయణ
నారాయణ లక్ష్మీ నారాయణ
ఓ నారాయణ నమో నారాయణ
నారాయణ నమో నారాయణ.
పవన పురుష పంబావాస
పవన పురుష పంబావాస
బృందావనిలో మురళీ లీల
బృందావనిలో మురళీ లీల.
నారాయణ నమో నారాయణ
నారాయణ నమో నారాయణ
ఓ నారాయణ లక్ష్మీ నారాయణ
నారాయణ లక్ష్మీ నారాయణ
ఓ నారాయణ నమో నారాయణ
నారాయణ నమో నారాయణ.
నారాయణ నారాయణ.
ఓయ్ మహాప్రభు కుమార్
ఓయే మహాప్రభు బుగ్గవారి సొందనాలయ్యా. ఓయే మహాప్రభు బుగ్గవారి సొందనాలయ్యా.
ఓయ్ నారదా, రాక రాక వచ్చిన కారణమయ్యా.
ఆ మీ రాజుగారు పోయి ఎవరైనా చూసిపోవడం ఆ
నారదా, చూసేదివా నా రాజపరిపాలన సంగారముగా ఉన్నదా?
చూసిరే కానీ
కానీ అర్థనాకాడు నారదా. ఏమిటి?
మీ అవసరం కూర్చుని మీరే గొప్ప మురిసిపోకండి అయ్యా.
ఆ నారదా, తపస్సులో కూర్చొని నేనే గొప్పవారని మురిసిపోతున్నంటావా?
ఆ మీరే గొప్ప మురిసిపోకండి అయ్యా. అవునయ్యా.
నారదా, నాకన్నా గొప్పవారు అయితే ముగ్గురు ఎవరో సార్ చెప్పు నారదా.
ఆ ముగ్గురున్నారయ్యా. చెప్తానయ్యా. బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుడు ఉన్నాడయ్యా.
బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుడు ఉన్నాడయ్యా.
ఓరి నారదా, బ్రహ్మలోకములా వచ్చిన కందల రచకునే బ్రహ్మ నాకన్నా గొప్పవాడా?
బ్రహ్మదేవుడు ఉన్నాడయ్యా. నీకన్నా గొప్పవాడయ్యా, మించిన వాడయ్యా.
నారదా, ఇప్పుడే పోయి ఆ బ్రహ్మదేవుని వంటి దోచడమే కానీ ఇంకా ఎవరు చెప్పున్నారా?
ఆ ఆ ఆ చెప్తానయ్యా. కైలాసంలో శంకరుడు ఉన్నాడయ్యా.
కైలాసంలో శంకరుడున్నాడయ్యా.
కైలాసంలో కైలాసంలో బాబుడి మీద తిరిగే శంకరుడు నాకన్నా గొప్పవాడా?
శంకరుడు ఉన్నాడయ్యా. శంకరుడు ఉన్నాడయ్యా. నీకన్నా గొప్పవాడయ్యా, మించిన వాడయ్యా, నీ మీద ఆడువాడయ్యా.
నన్ను మించినవాడా? నారదా, ఇప్పుడే పోయి ఆ శంకరుని కూడా పరిస్థితి వచ్చేదని కానీ ఇంకా ఎవరున్నారు చెప్పున్నారా?
ఆ ఆ ఆ వైకుంఠంలో విష్ణుమతున్నాడయా.
వైకుంఠంలో తిరుగుతున్నాడయ్యా.
నారదా, వైకుంఠంలో ఆడదాని చేత కోలబడుతున్న విష్ణు నాకన్నా గొప్పవాడా?
ఆ విష్ణుమూర్తున్నాడయ్యా. నీకన్నా గొప్పవాడయ్యా, మించిన వాడయ్యా.
నన్ను మించినవాడా?
అవునయ్యా.
నారద, కోటి
ఆ
పెట్టి నారదా అంతా నిజమే పలకలయ్యా, అంతా తక్కువే పలుకుదువా? జాతీయ
నాయన చక్కగా నాగుల వారు వచ్చి బొగ్గమారుసి తొంటెట్టి మహానుభావుడు వెళ్ళిపోయాడు. ఈ బొగ్గమారుసి చక్కగా దేశ పరిపాలన చేస్తున్నాడు. ఎలాగంటే నాయన అయ్యయ్యో ఎలాగా ఉన్నాడే ఓయమ్ము ఆ బుగ్గమారు సమాయమ్మ కొండలే దాటేడా ఓయమ్ము ఆ కోనలే దాటేడే మాయమ్మ ఒళ్ళు మాలు దాటే ఓయమ్ము ఆ ఊళ్ళని దాటేడే మాయమ్మ ఒరే శలక చేలో దాటే ఓయమ్ము శీలని దాటేడే మాయమ్మ ఒరే యదమాల కాడ ఓయమ్ము ఆ సంజరో కొన్నాడే మాయమ్మ ఒరే యదమా దేవుణ్ణి ఓయమ్ము అమెరికల్లా చూసాడే మాయమ్మ. ఒరే యమంటా పలికాడు ఓయమ్ము ఆ ముగ్గమారు సమ్మ మాయమ్మ. నాయన
ఓయి బ్రహ్మ, ఇది ఎక్కడ పలకడేమయ్యా? ఓయి బ్రహ్మ, ఇక్కడ కూడా పలకడేమయ్యా? ఓయి బ్రహ్మ,
ఓయ్ ఓయ్
అల్లెక్క చెల్లెక్క భయ్య బట్టే ఏమి లేదయ్యా.
ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పట్ట ఈ సేపలు పెడుతున్నా. ఏ కర్మల రాజ్యముల గుళ్ళ గోపురాల ఓజళ్ళ కన్నాల ఏమి ఉండవయ్యా. ఇదే నా శాపం.
సునాలా
ఓం నమో నమో శివాయ.
నాయన బుగ్గమారుసి చక్కగా బ్రహ్మదేవుడికి శాపం పెట్టి అలా కైలాస వెళ్తున్నాడు.
ఓయ్
ఎలాగంటే నాయన ఒరే ఎంత చక్కని వాడు రా నాయన బుగ్గమారు తండ్రిరో నాయన
నాయన భోగమారో తండ్రి
ఒరే కొండలే దాటాడు రా నాయన కోనలే దాటాడు రో నాయన
కొనలేదా దిడురా ఓ నాయన కొనలేదా దిడురా ఓ నాయన
ఒరే ఒళ్ళు మళ్ళు దాటిరో నాయన ఊళ్ళని దాటాడు రా నాయన
ఉల్లమలో దాడిరా ఓ నాయన ఉల్లనేదా దిడురా ఓ నాయన
ఒరే సెలగ సేలో దాటిరో నాయన సేలన్ని దాటాడు రా నాయన
జగదేలో దాడిరా ఓ నాయన చేరనేదా దిడురా ఓ నాయన
ఒరే కైలాస పట్నాలో నాయన దర్శిరో రా నాయన.
కైలాస
ఓర శంకరుడు బాబు నేరు నాయన మరి కల్లా చూశాడు రా నాయన.
శంకర బాబు లేరు నాయన మరి కల్లా చూసాడు నాయన.
ఓరయ్య మంట పలికాడు రా నాయన ఒక్క వారు నీరు నాయన.
ఏమంట పలికాడు రా నాయన పోతున్నారు చంద్రు నాయన.
నాయన
ఓయ్ ఓయ్ శంకర, ఇక్కడ పలకడేమయ్యా? ఓయ్ శంకర, ఇక్కడ కూడా పలకడేమయ్యా? ఓయ్ శంకర,
ఓయ్ ఓయ్
నీ కొరిగారు అల్లెక్క చొల్లెక్క భయ్యా ఏం లేదయ్యా.
ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ
పార్వతీ దేవతో శివతన్న వర్ధనావు కానీ శంకర కొట్ట నీతో కూడా శాపనం పెడుతున్నా.
ఆ ఆ ఆ ఓహో ఆ ఆ
ఈ తిరుమల రాజ్యంలో గుళ్ళు, గోపురాలు, కోచళ్ళు, కన్నాలు అన్నీ ఉంటాయ్యా. కానీ ఊరు మధ్యన కదయ్యా, ఊరవతల క్వశ్చన్ దిశగా ఉంటాయ్యా.
ఆ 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
ఏ రోజుకి ఆ రోజు, కట్టి కాలం రోజు నొరల్లో పురులు తెచ్చి నీకు దోపాలు ఇస్తారయ్యా. ఇచ్చే దోపాలు నీ స్వరూపానికి కదయ్యా, నీ ఆత్మలింగానికయ్యా. ఏ నా శాపం. ఓం నమో నమ శివాయ.
నాయన బుగ్గమారుని శంకరుడికి శాపం పెట్టి అలా వైకుంఠపట్నం వెళ్తున్నాడు.
ఓయ్ ఆ ఆ ఆ ఓయ్ ఓయ్
ఎలాగంటే నాయను ఓ రామ ఓ రామ రాఘవ,
ఓ రామ ఓ రామ రాఘవ
ఓ రామ ఓ రామ రాఘవ,
ఓ రామ ఓ రామ రాఘవ
ఓ రామ ఓ రామ రాఘవ. అయ్యో
ఓయ్ ఓ రామ ఓ రామ రాఘవ
ఎలాగనున్నాడా బుగ్గ మారుతియా,
ఓ రామ ఓ రామ రాఘవ
కొండలే దాటి కోనలే దాటియా,
ఓ రామ ఓ రామ రాఘవ
ఒరే ఉళ్ళు మళ్ళు దాటి ఊళ్ళన్నీ దాటారు.
ఓయ్ ఓ రామ ఓ రామ రాఘవ
ఓ వైకుంఠ పట్నాల ఎల్లుకున్నారా,
ఓ రామ ఓ రామ రాఘవ
ఒరయ్యలాగనున్నారే భగవంతుడమ్మా.
ఓ రామ ఓ రామ రాఘవ
ఒరే ఏడేడు సంవత్సరాల ఎడపాల సముద్రం,
ఓ రామ ఓ రామ రాఘవ
ఎడపాల సముద్రాన్ని ఏలేటి కొట్టు,
ఓ రామ
గట్టు మీద ఉన్నది ఓరల మర్రమ్ము.
ఓ రామ ఓ రామ
ఓ మర్రి కింద ఉన్నది ఉగ్గుల పొట్ట,
రామ ఓ రామ రాఘవ
పొట్టలో ఉన్నాడు వాది చేసుకుడా,
ఓ రామ ఓ రామ రాఘవ
పన్నెండు శిరసోల యాది చేసుకుడా,
ఓ రామ ఓ రామ రాఘవ
పాముని పాను ప్రపలకని కొడుకు
ఓ రామ ఓ రామ రాఘవ
శాసపాను పైన పవలించినావా,
ఓ రామ ఓ రామ రాఘవ
కాలకల వచ్చి మీ కోళ్ళు పడుతున్నారు,
ఓ రామ ఓ రామ
కాలకల వచ్చి మీ కోళ్ళు పడుతుంది.
ఓ రామ ఓ రామ రాఘవ
ఎలాగనున్నాడు బొక్క మారుసియా,
ఓ రామ ఓ రామ రాఘవ
వైకుంఠ పట్టాల దర్శినారా,
ఓ రామ ఓ రామ రాఘవ
వాయాది పెట్టుకునే కళ్ళ చూసాడా,
ఓ రామ ఓ రామ రాఘవ
ఏమంట పలికేడ బొక్క మారుసియా.
ఓ రామ ఓ రామ రాఘవ
విడ్డూరా యాడి విడ్డూరా ఏ ఎగ్గాలు పట్టాలు రమ్మంట పోయింది. పలకన్నా లేదంటే పలకన్నా లేదు. అది కల్లా చూసాడు బుగ్గ మారుతి. ఆరు కోపాన్ని ఎక్కయినారా సాముద్ర కోపాన్ని తల్లకెళ్ళాడు. కుడి మీద సమగ్రేసి గుడ్డెర్ర చేసి ఎర్ర నేత్రాలు ఎత్తు గోపాల ఎడమకాలుతో ఏమి చేసాడు? పడుకున్న ఎట్టుని ఎగిరి మరిదన్నాడు. పురకాల కడ లక్ష్మి పైకి లెగిసింది. ఒరయ్యమంట పలికింది లక్ష్మీదేవి. ఒరయ్యంత చక్కన తల్లి వెయ్యాలి లక్ష్మి గోవిందా.
గోవింద స్వామి నాద నాద నాపే మహానాదు.
అవునే
అయ్యో ఎంత పని చేసేరు నాపే మహానాద.
ఎంత పని చేసేరు నా బ్రహ్మానాద.
మీరు ఎంత పని చేసేరు నాపే మహానాదు.
అవునే
అయ్యో ఎంత పని చేస్తారని నేను అనుకోలేదు.
ఎంత పని చేసేరు నా ప్రేమానాదు. ఎంత పని చేస్తారని నేను అనుకోలేదు.
మీరు ఎంత పని చేస్తారని నేను అనుకోలేదు.
అవునే
అయ్యా మసరా వారి కాలు మీరు పట్టిన నాదా.
ఎంత పని చేస్తారని నేను అనుకోలేదు. ముసలావారి గోళ్ళు మీరు పట్టిరు నాదా.
అయ్యా మసరా వారి కాలు మీరు పట్టిన నాదా.
అవునే
అయ్యా పట్టి నా పాదాలు నేను చూడాలేను.
ముసలావారి కాళ్ళు మీరు పట్టిరు నాదా. పట్టిన కాళ్ళు మీరు రాలేడు.
అయ్యా పట్టి నా పాదాలు నేను చూడాలేను.
అవునే
అయ్యా లోకాల దేవుడు నాకు నాదుడవయ్యా.
పట్టిన పాదాలు నేను చూడలేడు. లోకాల దేవుడవు నాకు నాదువు.
అయ్యా లోకాల వేలిటి లోక దేవుడవయ్యా.
అవునే
అయ్యో నాకు నాదుడవయ్యా నా మానాదా.
లోకాల ఎలేటి లోకాల దేవుడవయ్యో నాకు నాదుడవయ్యా నా బ్రహ్మానాద.
అయ్యా వైకుంఠ పట్నాలు నేనుండాలేను.
అవునే
అయ్యా నేనెళ్ళి వస్తాను నా మానాదా.
వైకుంఠ పట్టాన్ని నేనుండలేడు.
నేనెళ్ళి వస్తాను నా ప్రేమ నాదా.
నాదా పైన శివరా అయ్య నాదలవై నాదా నాదా నా ప్రేమ నాదుడు నాదు నా ప్రేమ నాదుడు నాదా
ఓహో నాదాను ఓ నాదా నాదా నా ప్రేమ నాదుడా నాదో నా ప్రేమ నాదుడా నాదా.
నాదా ముసలావారి కాళ్ళు నాదా మీరైనా బట్టేరు నాదు మీరైనా బట్టేరు నాదా
ముసలావారే కాళ్ళు నాదా మీరైనా పట్టేరు నాదో మీరైనా పట్టేరు నాదా.
నాదా పట్టినావ కాళ్ళు నాదా నీ దొరలేనయ్యనాదు నీ దొరలేనయ్యనాదా
పట్టిన పాదాలు నాదా నేడోడాలేనయ్యా నాదా నేడోడాలేనయ్యా నాదా.
నాదా లోకిలేని ప్రజలు నాదా కాకిలవుతారయ్యా నాదు కాకిలవుతారయ్యా నాదా
లోకోలాంటి పెళ్ళు నాదా కాగోలవుతారయ్యా నాదో కాగోలవుతారయ్యా నాదా.
నాదా నాదా తెల్లారి పొద్దున్న నాదా కాకిలవుతారయ్యా నాదు కాకిలవుతారయ్యా నాదా
తెల్లారి పొద్దున్న నాదా కాగోలవుతారయ్యా నాదో కాగోలవుతారయ్యా నాదా.
నాదా కాకిల తెల్లగా నాదా కారాలు తారయ్యా నాదు కారాలు తారయ్యా నాదా
అప్పుడప్ప కాగే తెల్లగా నాదా కారాడుదారయ్యా నాదో కారాడుదారయ్యా నాదా.
నాదా నాదా రాజాలు నాకు నాదా భవనాలు నాకు నాదు భవనాలు నాకు నాదా
రాజాలు నా పోతున్నారా భవనాలు నా పోతున్నాడు భవనాలు నా పోతున్నారా.
నాదా నాదా పది మంది సభలోని నాదా పచాన పండిట్లో నాదు పచాన పండిట్లో నాదా
పది మంది సభలో నాదా పటాన మందిట్లో నాదు పటాన మందిట్లో
నాదా నాదా సిగ్గుపడిపోయాను నాదా చింత పడిపోయాను నాదు చింత పడిపోయాను నాదా
సిగ్గి పడిపోయేను నాదా చింత పడిపోయేను నాదా చింత పడిపోయేను నాదు.
నాదా నాదా నీతోని కబరము నాదా నేను చెయ్యలేనయ్యా నాదు నేను చెయ్యలేనయ్యా నాదా
అవునే నీతోటి కబరుకున్నాదా నే చెయ్యాలేనయ్యా నాదు నే చెయ్యాలేనయ్యా నాదా.
నాదా నాదా వైకుంఠపట్నాలు నాదా నేనుండలేనయ్యా నాదు నేనెళ్ళి వస్తాను నాదా
ఏ వైకుంఠ పన్నాని నాదా నేను నాలేనయ్యా నాదు నేను వెళ్ళి వస్తాను నాదా.
నాదా నాదా అమ్మగారింటికి నాదా నేనెళ్ళిపోతాను నాదో, నేనెళ్ళిపోతాను నాదా
అమ్మగారింటికి నాదా నేను వెళ్ళిపోతాను నాదో, నేను వెళ్ళిపోతాను నాదా.
నాదా. అమ్మో అమ్మలో మాయమ్మ వైరామ, నరకన్నాల తల్లి వైరామ,
ఓయ్ ఏ అమ్మలో మాయమ్మ వైరాము, ననగ నా తల్లి వైరామ,
నరకన్నాల తల్లి వైరామ, తల్లి ఓ దేవి వైరామ,
ఏ ననగ నా తల్లి వైరామ, తల్లి ఓ దేవే వైరామ.
కన్నావో పెంచవ వైరామ, తల్లి ఓ దేవి వైరామ,
అయ్యో కన్నా ఓ పెంచేవో వైరామ, తల్లి ఓ దేవే వైరామ.
ఎల్లుడు గారు వైరామ, ఎంత పని చేసే వైరామ,
అయ్యో మీ ఎల్లుడు గారు వైరామ, ఎంత పని చేశారు వైరామ.
ముసలవారి కాళ్ళ వైరామ, వారైన పట్టేడు వైరామ,
ముసలవారి కళ్ళు వైరామ, వారైన పట్టిరే వైరామ.
పట్టిన వాకాల వైరామ, చూడలేని వైరామ,
అయ్యో పట్టిన కళ్ళు వైరామ, నేను చూడలేనే వైరామ.
నేను వస్తున్నారా వైరామ, తల్లి ఓ దేవి వైరామ,
నేను చూస్తున్నాను వైరామ, తల్లి ఓ దేవే వైరామ.
నేను వస్తున్నారా వైరామ, మరి వైరామ.
అయ్యో నేను చూస్తున్నాను వైరామ, మరి కొంత చోటియ వైరామ.
వాసుదేవ నాయన చక్కగా లక్ష్మీదేవి అలా భూమిలోకి వెళ్ళిపోయింది. నాయన ఈ భగవంతుడు ఒక మార్చి కాళ్ళు పడుతున్నాడు.
ఓయ్ ఆ ఆ ఓయ్
ఎలాగంటే ఒరే కాళ్ళు పట్టినట్టు మరి పట్టినాడు.
కళ్ళు పట్టే అన్నాడు, మరబట్టే నాడు
ఎలాగనున్నాడు భగవంతుడమ్మా.
అలాగా ఉన్నాడు భగవంతుడు.
ఒరే అరికొల్ల ఉన్నది మూడో నేత్రంబు,
అరికొలో ఉన్నదే మూడో నేత్రము,
ఒరే మూడో కానేత్రంబు కళ్ళ చూసాడా.
మూడో నేత్రము కళ్ళ చూడేడా
ఒరే పొడిక మీద నా చిరిపేసినాడు.
భజనలో జరిపేసినాడు.
రక్త కాలండి కారుతున్నాయి.
రథకాలం రెండు కారుతున్నాయి.
ఒరే ఎదికల్లా చూశాడు బొగ్గ మారుసి.
అదిగలా చూసాడు భగవాన్
ఒరే ఏమంటా పలికాడు బొగ్గ మారుసి.
యామ డబలకేడు భగవాన్ రోసి.
నాయనా.
ఓయి విష్ణు, నీ భార్య లక్ష్మీదేవి నిన్ను అవమానించి ఇల్లు పోయిందని నా కాళ్ళు పెట్టడే పట్టి నా ఎరి కాళ్ళు ఉన్న మూడో నేత్ర ఇది పెద్ద విడయ్యా. నా ఏకరమైన కోపాన్ని అరిచేత విడయ్యా. విష్ణు పట్ట నీకు కూడా శాపం పెడుతున్నా. నీ భార్య నువ్వు ఇడిపోతారు. అడవులంబట ఏకాకిలాగా తిరుగుతా ఉంటావు. శేషాద్రికొండ, మా మేలుకొండ మధ్యలో ఉండితే ఎంకడిగిరికొండ. ఆ ఎంకడిగిరికొండల్లో కొలువు తీరుతావయ్యా. తిరుపతిల కానించి తిరుపతి దాకా గోరుగుడ్లో పోతాయి. పుట్టలో ఉండి లక్ష్మి దాహ లక్ష్మి దాహ అంట ఉంటావయ్యా. దేనా శాపం. ఓం నమో నమ శివాయ. ఆ, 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 ఆ.
నాయన భగవానుని చక్కగా విష్ణుమూర్తికి శాపం పెట్టి మహానుభావుడు వెళ్ళిపోయాడు.
ఓయ్. ఆ ఆ ఆ
నాయన ఈ భగవంతుడు హరి వెళ్ళిపోయిన లక్ష్మీదేవి వైకుంఠపట్నంలో ఏ గుళ్ళో ఉందో ఏ గదిలో ఉందో అలాగని మహానుభావుడు భార్య అని నెలుగుతున్నాడు.
మోహన్. ఆ ఆ ఓయ్ ఓయ్
ఎలాగంటే నా లక్ష్మే
నా లక్ష్మో లక్ష్మో యాది లాచిమో యాది లాచిమో
లక్ష్మో లక్ష్మో
లైటింగ్ కూడా వేస్తుంది ఇక్కడ, లైట్ కూడా వేస్తుంది ఇక్కడ నుంచి బాగా వస్తుంది.
ఎక్కడికే పోయావో యమయే నావో యమయే నావో.
ఎక్కడికి పోయావో యమయే నావో యమయే నావా.
ఓ నువ్వులేని రాజులో నేనుండాలేను నేనుండాలేను.
నువ్వులేని రాజ్యంలో నేనుండాలేను నేనుండాలేను.
ఓ నువ్వులేని భవనంలో నేనుండాలేను నేను తిరగాలేను.
నువ్వులేని వనంలో నిద్రగాలేడు నేనుండాలేను.
ఆ రాయిలో రప్పలో నేను తిరగాలేను నేను తిరగాలేను.
రాయలో రమ్మలో నిద్రగాలేను నిద్రగాలేను.
ఓ లక్ష్మో లక్ష్మో యాది లాచిమో యాది లాచిమో.
లక్ష్మో లక్ష్మో అదిరాజమో అదిరాజమో.
లక్ష్మో లక్ష్మో లక్ష్మో.
నాయన భగవంతుడు లక్ష్మీ.
ఓయ్.